మిత్రులారా మీరు నిన్నగాక మొన్న చూశారు మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్లో రాత్రికి రాత్రి అక్కడినటువంటి పేద ప్రజల యొక్క చిన్న చిన్న ఇండ్లు గుడిసెలను ఏ రకంగా బుల్డోజర్లను బట్టి కూలగొట్టిందో మీరు చూసింది మా పాలమూరు బిడ్డే కదా మా పాలమూరు బిడ్డే రాష్ట్రాన్ని ఏళ్తామంటే సంతోషంగా మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లు వేసి నిన్ను గెలిపించిండు మా పాలమూరు బిడ్డ రాజ రాజై మమ్మల్ని రక్షిస్తారనుకుంటే ఈ రోజు పాలమూరు బిడ్డే రాక్షసుడై రక్తం దాగుతా ఉంటే ఈరోజు పేద ప్రజలు కంట నీరు పెడతా ఉన్నారు కంటి మీది కంట మీద కుణుకులు లేనటువంటి రాత్రులు గడుపుతా ఉన్నారు వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నారు దివ్యాంగులు వికలాంగులు వాళ్ళ పుట్ట కొట్టడానికి నీకు అసలు మనసు ఎట్లు వచ్చిందని అడుగుతున్నా ఇంత దుర్మార్గమా ఆ రోజు పీ రెడ్డి గారు హైదరాబాద్ లో పేద ప్రజల గురించి కొట్లాడిండు ఆయన పురుష వాసుల గురించి గొడవలు చేసిండు ఆయన అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బాణం ఎక్కువ ఆయన ఆయన పేద ప్రజలకు పట్టాలిప్పించిండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే కావచ్చు ఆయన ఇల్లు కట్టించిండు కానీ ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నీవు ఈ రోజు పేద ప్రజలకు ఒక ఎముడువై కాలం ఎముడివై ఈ రోజు వాళ్ళ ఇల్లు ఊరగొట్టిస్తున్నావు ఈ పాపం నీకు తగలక పోదు అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా